According to ancient Indian medical system and the great Ayurveda, జాగ్రత్త గమనించండి. తెల్లవారుజామున దేశీ ఆవులు విసర్జించే మూత్రంలో ఎన్నో రకాల మెడిసినల్ ప్రాపర్టీస్ ఉన్నాయి. స్వచ్ఛమైన దేశీ ఆవు మూత్రంలో మినరల్స్ ఉంటాయి, sodium, potassium, phosphorus, nitrogen. Okay, అదేవిధంగా ఇందులో విటమిన్స్ ఉంటాయి, ఎంజైమ్స్ ఉంటాయి, హార్మోన్స్ ఉంటాయి. ఏన్షియంట్ పీరియడ్లో మనిషికి జబ్బు చేస్తే ప్రథమంగా స్వచ్ఛమైన ఆవు మూత్రంతోనే ట్రీట్మెంట్ చేసేవాళ్ళు. చూడండి, ఇందుకు కాల సైంటిఫిక్ రీజన్ చెప్తాను నేను. స్వచ్ఛమైన ఆవు మూత్రం అనేది యాంటీ మైక్రోబియల్ యాక్టివిటీ కలిగి ఉంటుంది, యాంటీ ఇన్ఫ్లమేటరీ యాక్టివిటీ కలిగి ఉంటుంది, యాంటీ క్యాన్సర్ ప్రాపర్టీస్ కలిగి ఉంటుంది. అంటే స్వచ్ఛమైన ఆవు మూత్రంలో ఎటువంటి వైరస్ కానీ, బ్యాక్టీరియా కానీ, ఫంగస్ కానీ పెరగవు. ఒకసారి జాగ్రత్త గమనించండి. ఆవులు అనేటివి వివిధ రకాల గడ్డి జాతి మొక్కలను తింటాయి. ఈ గడ్డి జాతి మొక్కలలో ఎన్నో మెడిసినల్ ప్రాపర్టీస్ కలిగిన మొక్కలు ఉన్నాయి. పశువులు వాటిని తినడం వల్ల వాటి యొక్క హెల్త్ బెనిఫిట్స్ అనేటివి ఈ విధంగా యూరిన్లో బయటకు వస్తాయి. సో అటువంటి స్వచ్ఛమైన యూరిన్ను బేస్ చేసుకొని మనం సూర్యపుత్ర తయారు చేశాము. ఒకసారి జాగ్రత్తగా గమనించండి.